కవర్ అవుతామా?
అది మనం చెప్పలేము సార్. అంటే ఆయన బాడీ ఎలా రికవర్ అవుతుంది అనేది
అంటే అది 1 పాయింట్కి రావాలి.
ఎస్,
అది బిలిరుబిన్ అనేది అది కామెర్లకు సంబంధించిన సమస్య.
సమస్య.
అది రేజ్ అవుతూ పోతే మొత్తం బాడీ మీద ఫంక్షనింగ్ మీద ఎఫెక్ట్ పడుతుంది. చూసి మళ్ళీ అలా కంట్రోల్ అయితే వేరే ఇంకా వేరే పార్ట్స్ లివర్ ప్రాబ్లం
దెబ్బలు గిబ్బలు ఇవి ఉన్నాయి కదా, వెనకటి ఏమన్నా లేస్తున్నాయా వీళ్ళకు?
లేదు సార్, అతను డైరెక్ట్గా 5 to 10 sir. అది ఇంకా వేరే ఏం ప్రాబ్లమ్స్ లేవు.
Okay, thank you, thank you.
Alcoholic.
Control అవుతుంది. 2.88 తగ్గిపోతుంది. కాకపోతే కొద్దిగా ఫుడ్ అది జాగ్రత్త.
చిన్న చిన్న బుగ్గలు కూడా వస్తున్నాయి, ఇన్ఫెక్షన్ అవుతుంది సార్.
అదే కాళ్ళకు వస్తున్నాయంటే మరి ఇన్ఫెక్షన్,
ఆ రోజు కాళ్ళకు కరెంట్ షాక్ ఇచ్చకుండా కొట్టారు కనుక ఆ దెబ్బలు.
కాళ్ళు ఒత్తడానికి మా కొడుకుని రమ్మన్నాడు.
బ్లడ్ సర్క్యులేషను.
అయితే లేదు.
ఊకే కాళ్ళు ఎప్పుడు కాళ్ళు ఒత్తుడు కాళ్ళు ఒత్తుడే అది.
నేను ఇప్పుడు సిరిసిల్ల దగ్గర ఉన్నాను, సిరిసిల్ల పట్టణంలో. ఇది గవర్నమెంట్ హాస్పిటల్. ఈ గవర్నమెంట్ హాస్పిటల్లో ఈ బెడ్ మీద ఉన్నటువంటి వ్యక్తి పేరు బాలరాజు.
బాల్
ఈయన నేరెళ్ల గ్రామానికి సంబంధించిన వ్యక్తి. మీ అందరికీ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బుద్ధిజీవులకి, మేధావులకి, మధ్యతరగతి జీవులకి ఒక్కసారి మీ స్మృతిపదంలో గుర్తు తెచ్చుకోండి. నేరెళ్ళ అనే గ్రామం పేరు. నేరెళ్లను ఆనుకొని మానేరు నది ఉంటుంది. ఆ మానేరు నది నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2014లో కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత హైదరాబాద్కి ఇసుకను తరలించే ఒక పెద్ద ప్రాజెక్టును చేపట్టి ఇసుక లారీలు నేరెళ్ల గ్రామం మీదుగా ఆ ప్రజల కళ్ళ నిండా ఇసుకను కొట్టి ఇసుక లారీలు రోజు కొన్ని వందల ఇసుక లారీలు ఆ ఊరు నుంచి వెళ్తూ ఉండేటివి. అలాంటి సందర్భంలో రాత్రిపూట వెళ్ళే లారీలు ఆ ఊరిలో ఉన్న వాళ్ళను యాక్సిడెంట్ కావటం మూలంగా అంబేద్కర్ చౌరస్తా దగ్గర, టీ కొట్టు దగ్గర, గ్రామ పంచాయతీ దగ్గర దాదాపు ఒక 4-5 మంది చనిపోయిన తర్వాత ఆ నేరెళ్ల గ్రామంలో ఉన్నటువంటి యువకులందరూ ఏకమై మా ఊరిలో ఈ శవాలేమిటి అని వాళ్ళు ప్రతిఘటిస్తే, ప్రతిఘటించినందుకు ఆనాటి ప్రభుత్వం, ఆనాటి పోలీసులు ఏకమై ప్రభుత్వం ఆదేశాల అనుసారం ఆ ఊరిలో ఉన్నటువంటి యువకులని అరెస్టు చేసి తీవ్రంగా చిత్రహింసలు పెట్టి ఒక బీఈడి కాలేజీలో నిర్బంధించి ఎక్కడ ఉన్నారో తెలియకుండా చేసి చిత్రహింసలకు గురి చేసి కొట్టి ఒక ఆయనకు కిడ్నీ పాడైంది, ఒక ఆయనకు లివర్ పాడైంది, కాళ్ళు ఇరుగొట్టారు, చేతులు ఇరుగొట్టారు. ఉత్తమ గ్రామ సర్పంచిగా రాష్ట్రపతి చేతుల మీదుగా అవార్డు అందుకున్నటువంటి భాను గారు అనేటటువంటి ఆయనను కూడా నిర్బంధించి కొట్టారు. 8 సంవత్సరాలైంది ఘటన జరిగి. ఇదో బాలరాజు పరిస్థితి చూస్తే ఒక్కసారి తెలంగాణ సమాజం బుద్ధిజీవులు, ముఖ్యంగా ముఖ్యమంత్రి దగ్గర చాలా దగ్గరగా ఉంటున్నటువంటి బుద్ధిజీవులను ఆలోచించమని విజ్ఞప్తి చేస్తున్నాను.
ఎందుకంటే 8 ఏళ్ల తర్వాత ఆరోగ్యం మెరుగై కుటుంబం బాగుపడి పనులు చేసుకోవాల్సిన వ్యక్తి వాళ్ళ మంచాన పడ్డాడు. ఇద్దరు పిల్లలు, 6వ తరగతి 8వ తరగతి చదివే ఇద్దరు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు నేరెళ్ళ గవర్నమెంట్ పాఠశాలలోనే చదువుకుంటున్నారు. భార్య ఒక్కతి మాత్రమే పనిచేస్తే కుటుంబం నడుస్తుంది. అట్లాంటి పరిస్థితి ఉన్న ఈ సందర్భంలో ఆనాడు ఈ సమస్యకి, ఈ నిర్బంధానికి, థర్డ్ డిగ్రీ ప్రయోగానికి కారణమైన పోలీస్ అధికారులు, ఎస్పీ నుంచి మొదలు పెడితే సిఐ, ఎస్ఐ వరకు ఎవరైతే స్టేషన్ ఆఫీసర్ ఉన్నాడో, ఎవరైతే జిల్లా ఆఫీసర్ ఉన్నారో వాళ్ళందరికీ ఆ రోజుల్లో వీళ్ళు పోలీసుల మీద కేసు పెట్టారు. హైకోర్టు వరకు వెళ్ళారు. హైకోర్టులో కేసు పెండింగ్ ఉంది. మంచికో చెడుకో కానీ టీఆర్ఎస్ గవర్నమెంట్, బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్న కాలం ఆ పోలీసులకి ప్రమోషన్లు ఇవ్వలేదు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మరుక్షణమే ఎస్ఐ సిఐ అయ్యాడు, సిఐ పై అధికారి అయ్యాడు. ఆనాడు ఎస్పీగా ఉన్నటువంటి ఆయన ఇంగింత ప్రమోషన్తో పైకి వెళ్ళాడు. మరి కాంగ్రెస్ ప్రభుత్వమా ఆ రోజు నేరెళ్ల ఘటన జరిగినప్పుడు మీరందరూ వాలిపోయారు ఇక్కడ, వాళ్లకు మేము అండగా ఉంటామన్నారు, వాళ్ళకి సహాయం చేస్తామన్నారు. బీజేపీ ప్రభుత్వమా 8 మంది ఎంపీలు గెలిచారు, 8 మంది ఎమ్మెల్యేలు గెలిచారు. మీరు కేంద్రంలో ఉన్నారు, మీరు రాష్ట్రంలో ఉన్నారు, మీరందరూ వచ్చారు. రఘునందన్ రావు గారు, మీరు అడ్వకేట్గా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న వ్యక్తిగా, ఇవాళ ఎంపీగా ఒక్కసారి మీరు ఆలోచించండి. మీరే వాళ్ళ కేసును హైకోర్టులో పర్సూ చేస్తున్నారని కూడా తెలిసింది. ఒక్కసారి వారి జీవితాల గురించి, ఇప్పటికీ వారికి రావాల్సిన నష్టపరిహారం రాలేదు, వాళ్ళ కుటుంబంలో ఉద్యోగాలు ఇవ్వలేదు, పైగా వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్లో బెడ్ మీద పడి సరైన వైద్యం అందలేని ఒకానొక పరిస్థితిలో ఉన్నారు. ఇది తెలంగాణ ముఖ చిత్రం. వీళ్ళు పోయినా వాళ్ళు వచ్చినా, వాళ్ళు పోయి వీరు వచ్చినా పాలకులందరూ ఒకటే అనేది ఈ సమాజానికి అర్థమైతే ఇక మిగిలేదేముంటుంది? పౌర సమాజం. పౌర సమాజం, బుద్ధిజీవులు మళ్ళొక్కసారి నేరెళ్ల వైపు మీ దృష్టిని మరల్చమని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాను.
విశ్వజిత్ కంపాడే ఎస్పీగా ఉన్న వారిని వెంటనే డిస్మిస్ చేయాలి. దళితుల మీద కూడా థర్డ్ డిగ్రీ చేసింది కనుక అతని మీద అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. మరి ఎంపీలు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో ఆ రోజు ఎదిగేసుకుంటూ వచ్చిన వాళ్ళు సోయి ఉన్నట్టయితే, నిజంగానే మీ రక్తంలో చీము రక్తమే ఉన్నట్టయితే మీ శరీరంలో ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి. వెంటనే విశ్వజిత్ కంపాడే వారితో పాటు ఉన్న పోలీస్ అధికారుల పైన చర్యలు జరగాలి. అప్పుడే న్యాయబద్ధంగా ఈ వ్యవస్థ నడుస్తుందని మేము భావిస్తాం. లేనిచో దళిత ద్రోహి ప్రభుత్వం గతంలో ఉన్నది టీఆర్ఎస్, ఇప్పుడు కాంగ్రెస్ కూడా అదే దళారీ వ్యవస్థలో నడుస్తుందని మేము హెచ్చరిస్తున్నాం. వెంటనే మానుకోవాలి. వీళ్ళకు మెరుగైన వైద్యం, వీళ్ళ కుటుంబాన్ని పూర్తి స్థాయిలో ఆదుకోవాలని ప్రధాన డిమాండ్ చేస్తున్నాం.